కళ్యాణ్ కూడా పదే పదే ఇప్పటికే ఏడాదిన్నర నుంచి మొదలుపెట్టాడు ఆయన రాగాన్ని. కూటమి 15 ఏళ్ళు ఉంటుంది, ఉండాలని కోరుకుంటున్నానని, ఈయన కూడా ఉంటుందని అదే పాట పాడుతున్నారు. చంద్రబాబు కూడా అదే మాట చెప్తున్నారు. వీళ్ళందరూ విడాకుల గురించి మాట్లాడడం ఏంటి? విడిపోవడం వరకు ఎందుకు వస్తున్నారు? అలాంటి ఆలోచన ఎందుకు కలుగుతుంది? ఇవన్నీ జనాల్లో లేకుంటే నాయకుల వరకు ఎందుకు చేరుతుంది అనే సందేహాన్ని ఇస్తాయి. ఇక డాలస్లో జరిగినటువంటి కార్యక్రమానికి సంబంధించి సహజంగా ఎవరైనా ఇట్టా యుఎస్ వెళ్ళినప్పుడు డాలస్లో జరిగినటువంటి కార్యక్రమానికి సంబంధించి లాంగ్ షాట్ ఫోటో వేస్తారు. కానీ ఈరోజు ఆంధ్రజ్యోతిలో కానీ, ఈనాడులో కానీ, తెలుగుదేశం పార్టీ అధికారిక వ్యవహారాల్లో కానీ ఎక్కడా లాంగ్ షాట్ కనిపించలేదు. కారణం ఏంటంటే ఎన్ఆర్ఐలు తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మల్లాగా పనిచేశారు. తెలుగుదేశం పార్టీ కోసం దేనికైనా సిద్ధమే అన్నట్టు సాగారు. చూడండి పిక్కు, డాలస్లో Nara Lokesh ప్రసంగిస్తున్నటువంటి దృశ్యం ఇది. ఎట్లా ఉంది చూడండి, ఎలా ఉన్నారు చూడండి. ఇదొకటి మీరు ఏదో ఫోటో కాబట్టి అట్లా వచ్చిందనుకుంటారు, వీడియో కూడా చూడండి. చూసారా వీడియోలో ఎలా ఉన్నారు చూసారా? పలుచగా పబ్లిక్ ఇంత చాలా తక్కువ గ్యాదరింగ్ Nara Lokesh వేదిక మీద ఉన్నటువంటి సమయంలోనే ఇంత తక్కువ మంది ఇంత పలుచగా ఆ కార్యక్రమానికి హాజరవడం వెనక మతలబేంటి? ఎన్ఆర్ఐల్లో తెలుగుదేశం పార్టీకి ఎందుకని ఇలాంటి పరిస్థితి వస్తుంది? ఎన్ఆర్ఐలు అంటే 2024 ఎన్నికల నాటికి తెలుగుదేశం పార్టీ కోసం మామూలుగా కష్టపడలేదు. చాలామంది అంతంత దూరాల నుంచి జీతాలు కూడా వదులుకుని సెలవులు పెట్టి వచ్చి తమ సొంతోళ్లలో చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా విస్తృతంగా పనిచేశారు. ఆర్థికంగా నేరుగా అనేక రకాలుగా తెలుగుదేశం పార్టీ కూటమి విజయంలో క్రియాశీలకమైనటువంటి బాధ్యత పోషించారు. అలాంటి బాధ్యత నిర్వహించినటువంటి వాళ్ళంతా ఇప్పుడు ఒక్కొక్కరుగా Nara Lokesh టూర్కి ముఖం చాటేసినటువంటి వైనం దేనికి సంకేతం? ఎన్ఆర్ఐల్లో కూటమి పట్ల నమ్మకం సడలిపోతుందా? తెలుగుదేశం పార్టీ నాయకత్వం తీరుతో విశ్వాసం సన్నగిల్లుతుందా? 2024 వరకు చావో రేవో అన్నట్టుగా సాగినటువంటి అనేక మంది ఎన్ఆర్ఐలు కూడా ఈసారి Nara Lokesh మీటింగ్కి ఎందుకు దూరమైపోయారు, ఎందుకు రాలేదు? చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లోనే నాయకత్వం మీద నమ్మకం తగ్గిపోతుంది. ఇది అందరూ అంగీకరించాల్సిన విషయం. టీడీపీ నాయకత్వం కూడా అది అంగీకరిస్తుంది, సరి చేసుకునే ప్రయత్నాన్ని కూడా పూనుకుంది. వారం వారం చంద్రబాబు, లోకేష్ టీడీపీ కార్యాలయానికి ఇటీవల ప్రారంభించడం వెనక కూడా అదే అసలు కారణం. అలాంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఎన్ఆర్ఐల్లో కూడా నమ్మకం కోల్పోతే ఆ తర్వాత ఆ పార్టీ పరిస్థితి ఏంటి? ఎందుకు ఇలాంటి స్థితి వస్తుంది? తెలుగుదేశం పార్టీ నాయకత్వం గ్రహించాల, సమస్యని గుర్తించాల. నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం అదే డాలాస్లో జరిగినటువంటి వేదికలో Nara Lokesh మీటింగ్ అంత పలుచగా అంత పేలవంగా హాజరుందంటే కారణం ఏంటి అన్నది ఆత్మపరిశీలన చేసుకోవాలా. ఇంకెందుకంటే ఆ పార్టీ ఇంకా సమయం ఉంది, ఇంకా దాదాపు 3 ఏళ్ళు పైబడినటువంటి గడువు ఉంది చక్కదిద్దుకోవడానికి, సరి చేసుకోవడానికి, తమ పనితీరుని మరింతగా మార్చుకోవడానికి. లేదు మేమంతా కరెక్టే, జనం ఎందుకు రాలేదు అది వాళ్ళ తప్పు అన్నట్టుగా, కార్యకర్తలు ఎందుకు నిరాశలో ఉన్నారో అది వాళ్ళ తప్పిదం అన్నట్టుగా, జనం దూరం అవుతున్నటువంటి తీరు తమ తప్పిదం వల్ల కాదన్నట్టుగా భావిస్తే తెలుగుదేశం పార్టీ పుట్టి మునిగిపోయే ప్రమాదం ఉంటుంది. సకాలంలో గుర్తించడం ఎవరికైనా అవసరం. జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటివి అర్థం చేసుకోకే ఓటమి పాలు కావాల్సి వచ్చింది. 2023 ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఓడించినప్పుడు కళ్ళు తెరిచి ఎందుకు అలా జరిగిందో అర్థం చేసుకుంటే ఆ తర్వాత సరి చేసుకునే ఛాన్స్ ఉండేది. అబ్బే మా ఓటర్లు వేరు అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ నాయకత్వం చెప్పిన మాట ఎక్కడి వరకు దారితీసిందో ఆ పార్టీ నాయకులకి ఇప్పుడు బాగా అర్థమవుతుంది. తెలుగుదేశం కూడా ఇలాంటి ప్రమాద సంకేతాల్ని డాలాస్లో నిన్న Nara Lokesh టూర్లో అత్యంత నామమాత్రంగా ఎన్ఆర్ఐలు హాజరైనటువంటి తీరుని గ్రహిస్తే, గుర్తిస్తే టీడీపీకి ప్రయోజనం, నారా లోకేష్కి మేలు చేస్తుంది. కాదు మా నేరాలు ఏమీ లేవు, మేమంతా సమర్థవంతంగా పాలన చేస్తున్నాం, మేమంతా చాలా పగడ్బందీగా అధికారంలో నడుపుతున్నాం అని అనుకుంటే ఆ భ్రమలు తొలగిపోవడానికి ఎక్కువ సమయం పట్టదు.